షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. బాలీవుడ్ సెలబ్రిటీల ఆస్తుల వివరాలు తెలుసుకోవాలన్న ఆసక్తి చాలామందికి ఉంటుంది. ఎవరికి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, వారి ఇల్లు, వాహనాలు, ఇతర ఆస్తుల వివరాలేంటో తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు అభిమానులు, జనం. ఈ నేపథ్యంలో బాలీవుడ్ మెగాస్టార్ amitabh bachchan సతీమణి jaya bachchan తన ఆస్తుల వివరాలు వెల్లడించారు. ఆమె నటనతో పాటు క్రియాశీల రాజకీయాల్లో కూడా బిజీగా ఉంటున్నారు. సమాజ్వాదీ పార్టీ తరపున ఎంపీగా సేవలందించారు. తాజాగా jaya bachchan మరోసారి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. సమాజ్వాదీ పార్టీ ఆమెని రాజ్యసభకు నామినేట్ చేసింది ఇటీవల. ఈ సందర్భంగా తన ఆస్తుల వివరాలను వెల్లడించారు ఆమె. నామినేషన్ సమయంలో ఇచ్చిన ఆస్తుల వివరాల ప్రకారం బచ్చన్ ఫ్యామిలీ ఆస్తుల విలువ సుమారు 1578 కోట్ల రూపాయలు. 2022-23 సంవత్సరానికి గాను జయ వ్యక్తిగత ఆస్తుల నికర విలువ 1.63 కోట్లు కాగా ఆమె భర్త అమితాబ్ నికర విలువ 273 కోట్లు. తన బ్యాంకులో 10 కోట్ల రూపాయలు ఉన్నాయన్న ఆమె అమితాబ్ బ్యాంక్ బ్యాలెన్స్ 120 కోట్లుగా తెలియజేశారు. ఉమ్మడి చరాస్తుల విలువ 849 కోట్లు ఉందని, స్థిరాస్తి విలువ 729 కోట్లు ఉందని తెలియజేశారు. jaya bachchan దగ్గర సుమారు 40 కోట్ల రూపాయల విలువైన ఆభరణాలు ఉన్నాయి. 9 కోట్ల రూపాయలు విలువ చేసే కారు ఉంది. అదే సమయంలో అమితాబ్ దగ్గర 55 కోట్ల రూపాయల ఆభరణాలతో పాటు 17 కోట్ల రూపాయలు విలువ చేసే 16 వాహనాలు ఉన్నాయని ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. మొత్తానికి అమితాబ్ బచ్చన్తో కలిసి 1578 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్టు jaya bachchan ప్రకటించారు. జయా బచ్చన్కి వివిధ ఆదాయ వనరులు వస్తున్నాయి. బ్రాండ్ ప్రమోషన్, ఎంపీ జీతం, అలాగే సినిమాల ద్వారా ఆదాయం వస్తోంది. అలాగే తమ లగ్జరీ బంగ్లాల అద్దెలు, డివిడెండ్, సోలార్ ప్లాంట్ కూడా ఉంది. వీటన్నిటి ద్వారా అమితాబ్ ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. సుమారు 25 ఏళ్ల క్రితం amitabh bachchan ఆర్థికంగా చాలా నష్టపోయారనే వార్తలు వినిపించాయి. ఆ తర్వాత కౌన్ బనేగా కరోడ్పతితో బచ్చన్ దశే తిరిగిపోయింది. ఆ షో సూపర్ హిట్ కావడంతో అమితాబ్ టైం మళ్ళీ మొదలైంది. మల్టీ స్టారర్గా బడేమియా చోటేమియా, సోలో హీరోగా సూర్యవంశ్ ఇలా వరుస సినిమాలు చేశారు. తర్వాత హీరోగా కూడా అమితాబ్ కొన్ని సినిమాలు చేశారు. ఆ తర్వాత వరుస పెట్టి యాడ్స్లో నటించారు ఆయన. కొంతవరకు వీటి నుంచి బయటకు వచ్చారు. కేబీసీ సూపర్ హిట్ కావడం, కొన్నాళ్లకు సర్కార్తో సినిమా కెరీర్ కూడా ఊపందుకోవడంతో బచ్చన్కు మళ్ళీ తిరుగు లేకుండా పోయింది. అక్కడి నుంచి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయిందని చెప్తూ ఉంటారు ఆయన అభిమానులు.